ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియోలో బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకు కిట్టయ్య తండ్రిని, గణపయ్య తండ్రిని తీసుకువచ్చానమ్మా. నన్ను మనసులో స్మరిస్తూ ఒకరినైతే తాకు. రేపు గురువారం మీ ఇంట్లో అద్భుతమైన సంఘటన జరిగేలా చేస్తాను. మంచి శుభవార్త వింటావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి. మీరు బాబా గారిని స్మరిస్తూ కిట్టయ్య తండ్రిని కానీ గణపయ్య తండ్రిని కానీ తాకండి. బాబాగారు మీకు ఎటువంటి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే కిట్టయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. తల్లి, ఎవరైతే ఆ కృష్ణ పరమాత్ముని తాకారో తల్లి, రేపు గురువారం మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది. నా అనుగ్రహంతో ఒక మంచి శుభవార్త వింటావు. అయిన మనసుతో నీ సాయి తండ్రి చెప్పే ఈ మాటలను ఆలకించు. నా మీద నమ్మకంతో నీ మనసుని ఆనందంగా ఉంచేందుకు ప్రయత్నం చేయి తల్లి. భక్తుల్ని కాపాడేందుకు నేనే స్వయంగా రాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలను బట్టి, వారి అవసరాన్ని బట్టి మరొక రూపంలో అయినా సరే తప్పకుండా మీ వద్దకు వస్తాను. మీకు ఉన్నటువంటి ఆపదల నుంచి మిమ్మల్ని ఆదుకుంటాను బిడ్డ. మిమ్మల్ని రక్షించుకుంటూ ఉంటాను. బాబా, ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా మాటల గారడీ చేస్తూనే ఉంటున్నావు. సమస్యలన్నిటినీ కూడా నా నుంచి దూరం చేస్తున్నాను అని చెప్తూనే ఉంటున్నావు. కానీ ఎక్కడ బాబా, నేను పడుతున్న బాధలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. నా సమస్యలన్నీ కూడా తీరునట్లుగా నాకు ఏమాత్రమూ కూడా అనిపించటం లేదు తండ్రి. ఇది నీకు ఎంతవరకు న్యాయం బాబా అని ప్రతి క్షణము కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు కదమ్మా. అవును తల్లి, నీ సమస్యలన్నీ కూడా దూరం చేస్తాను అన్న మాట నిజమేనమ్మా, అవాస్తవం కాదు. ఎందుకంటే నీ యొక్క సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి కాబట్టి ఈ సందేశాలన్నీ కూడా నీ వరకు చేరుతున్నాయి. దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతున్నావో దాని గురించి అయితే నువ్వు ఆలోచించవలసిన అవసరమే లేదమ్మా. ఒకప్పుడు నేను చెబుతూనే ఉన్నాను కదమ్మా, అయినా కూడా ఆ చిన్న సమస్యని ఎందుకు అంతలా భూతద్దంలో చూస్తున్నావు? భూతద్దంలో చూస్తే అవి చాలా పెద్దవిగా కనిపిస్తాయి. నిన్ను చంపే ఒక విషపు జంతువులా కనిపిస్తుంది బిడ్డ.
ఎప్పుడైనా సరే సమస్య వచ్చినప్పుడు చిన్నగానే చూడాలి. ఆ సమస్య ఎలా వచ్చిందో దాన్ని మొదలు తెలుసుకుని దానిని అంతం చేసే ప్రయత్నం చెయ్యాలి తప్ప అది నాకే ఎందుకు వచ్చింది, నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది అనే ఆలోచనతో నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదమ్మా. మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని వెంటనే చూపించలేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. లేదంటే మీ మీద కోపంగా ఉన్నాను అని నువ్వు భావించవచ్చు. అందుకే మీ కోరికల పట్ల ఎటువంటి బాధ్యత తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నాను అని నువ్వు అనుకోవచ్చు తల్లి. నేను ఎప్పుడూ కూడా మీపైన కోపగించుకోను తల్లి. ఎందుకంటే మీపై నాకు ఎందుకు కోపమమ్మా? బిడ్డలపై తల్లి ఎప్పుడైనా కోప్పడినా ఎందుకు కోప్పడుతుంది? అది కేవలం మీకోసమే కదా, మీ మంచి కోసమే కదా. మీకు మంచి బుద్ధుల్ని ఇవ్వాలని, మంచి మార్గంలో నడపాలని, లేదంటే చెడు మార్గంలో నడుస్తారు అని తల్లి కోప్పడుతుంది. అంతే తప్ప బిడ్డలపై ఎప్పుడూ ఎలాంటి కోపాన్ని తల్లి మనసులో ఉంచుకోదమ్మా. అలాగే నా బిడ్డలపై నాకు ఎందుకు కోపం ఉంటుంది చెప్పు తల్లి. నాకు కోపం గనక ఉంటే మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించేందుకు కొన్నిసార్లు దండిస్తూ ఉంటాను. అది కూడా నా బాధ్యతగా భావిస్తాను. అంతే తప్ప మిమ్మల్ని ద్వేషించి మీ బంధాలను మాత్రం నేను అస్సలు వదులుకోనమ్మా. నా బిడ్డలని, నా భక్తులని ఎప్పుడూ కూడా ఒక మంచి దారిలో పెట్టడమే కర్తవ్యంగా భావిస్తానమ్మా. నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడూ కూడా ఉంటాను. ఇక అస్సలు కన్నీరు పెట్టుకోవద్దు. ఇకనైనా సరే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో తల్లి. నన్ను నమ్ము. ఇప్పటికే చాలా రోజుల నుంచి నీ కన్నీటితో నాకు అభిషేకం చేస్తూ ఉన్నావు కదా. నా మనసు ఎంతో తరుక్కుపోతుంది అని నీకేం తెలుసు బిడ్డా? ఇలా నిన్ను బాధ పెట్టడమే నా కర్తవ్యంగా నీకు అనిపిస్తుంది. నన్ను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి అమ్మా. నీకున్నటువంటి కర్మల వల్ల, పితృదోషాల వల్ల కొన్ని ఏర్పడినవి, జరిగేటటువంటివి మిమ్మల్ని బాధ పెట్టేలా చేస్తే జీవితంలో అడ్డుగా వస్తున్నాయి. వాటిని తప్పించటం ఎవరి వల్ల కాదమ్మా. వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేను చేయవలసింది నేను చేస్తూ ఉంటాను తల్లి. అందుకనే తల్లి, మీరు అడిగింది నెరవేర్చటానికి కాస్త సమయం పడుతుంది. వరకు కూడా నీవు నీ కుటుంబం చాలా దుర్బలమైన పరిస్థితి అనుభవించారు. ఇక చాలు తల్లి, అన్నీ కూడా చెడు దశలు దాటుకుంటూ వచ్చారు. అయితే రాబోయే రోజులన్నీ కూడా మీకు సవ్యంగా అనుకూలంగా మారబోతున్నాయి. మీకు తెలియనటువంటి అద్భుతమైన సంఘటన రేపు గురువారం రోజున మీ ఇంట్లో జరగబోతుందమ్మా. అది కూడా నీ సాయి తండ్రి కటాక్షం వల్లే.
ఈ విషయాన్ని నువ్వు ఎవరితో కూడా చెప్పవద్దు. అలా చెప్పటం వలన నువ్వు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని సాధించలేవమ్మా. నిరంతరం నా నామస్మరణ విడిచిపెట్టకుండా చేస్తూ ఉండు. సాయి సాయి బాబా బాబా అని నువ్వు ఎంతో ప్రేమతో పిలిచే పలుకులు నా మనసు దాకా చేరుకుంటాయి. అవి విని నేను ఎంతో మురిసిపోతాను తల్లి. ఇంతకు ముందు నీకు జరిగినటువంటి విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే మీ కుటుంబానికి కూడా చెప్పమ్మా. జరిగిన విషయాలే పదే పదే గుర్తు చేసుకుని బాధపడవద్దు తల్లి. జరిగినటువంటి అన్యాయం ఎలాగో జరిగిపోయింది. మీకు ఏమి జరిగిందో, ఎలాంటి నష్టం వాటిల్లిందో నాకు తెలుసు తల్లి. దాని గురించే నువ్వు మరలా మరలా ఆలోచిస్తూ నీ మనస్సును అస్సలు బాధ పెట్టుకోవద్దు. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందించబోతున్నాను. విశ్వాసం, సహనంతో ఉండమ్మా. అయోమయంలో అంధకారంలో ఉండిపోకూడదమ్మా. చెప్పినవన్నీ కూడా అర్థం చేసుకుని జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలి. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాన్ని, జరిగిపోయినటువంటి నష్టాన్ని అదే పనిగా తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుని ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు తల్లి. ఓదార్చాలి. ఇలా కొన్ని సందేశాల ద్వారా నిన్ను ఓదార్చే ప్రయత్నం చేసినా కూడా ధైర్యం మాత్రం కలగటం లేదు తల్లి. నువ్వు నా మీద నమ్మకంతో వాటన్నిటినీ కూడా విడిచిపెట్టేయాలి తల్లి. బాబాపై భక్తి అనే వ్యసనాన్ని నువ్వు తప్పకుండా అలవర్చుకోవాలి తల్లి. అలాంటప్పుడు నీకు ఎలాంటి భయాలు, ఎలాంటి దుఃఖాలు ఉండవు. అప్పుడే నీ సాయి తండ్రి చేసేటటువంటి నీ జీవితంలో అద్భుతమైన మిరాకిల్స్ని నువ్వు చూడగలుగుతావు, అందుకోవటానికి అర్హుడివవుతావు. ఇంకొక శుభవార్త చెబుతున్నానమ్మా. ఇది విన్న తర్వాత తప్పకుండా నువ్వు నా దగ్గరికి వస్తావు బిడ్డ. బంగారు బిడ్డకి తగినటువంటి జీవిత భాగస్వామిని అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను. సంతోషంతో తన చెయ్యి పట్టుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి కదా బిడ్డ. ఎంతో ధైర్యంతో ఒక కష్టం వచ్చిన తర్వాత ఇంకొక కష్టం వచ్చినా సరే ఎంతో ధైర్యంగా ఎదుర్కొన్నావమ్మా. అలా ధైర్యంగా ఎదుర్కొన్నావు కాబట్టే ఇప్పుడు సుఖ సంతోషాలతో నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. ఎలాంటి కష్టం వచ్చినా సరే నాపైన భారం వేసి, నా మీద నమ్మకాన్ని ఉంచి, నాపైన విశ్వాసం చూపించారు తల్లి. మీ భక్తికి మెచ్చి, మీ సహనానికి ఓర్పుకి మెచ్చి మీ జీవితం సంతోషంగా ఉండేలా చూస్తున్నానమ్మా. అలాగే నీకు నచ్చిన బంధం, నువ్వు మెచ్చిన బంధం నిన్ను చేరుకోబోతుంది తల్లి. నీ జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉండు. మీ దారిలో ఎటువంటి అడ్డంకులు రాకుండా చూసుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నీ తండ్రిగా ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. నువ్వు పిలిస్తే వెంటనే పలుకుతాను. ఇది నీ ద్వారకామయి సాక్షిగా చెబుతున్నానమ్మా. ఎల్లప్పుడూ కూడా నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు. మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. నీ సాయి తండ్రి నీతో ఉండగా నీకు దిగులెందుకు తల్లి అని అయితే మన బాబా గారు కృష్ణ భగవాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు గణపై తండ్రి గణపై తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తండ్రి సాయినాథ, నా జీవితానికి సర్వం నువ్వే, సకలం నువ్వే, ఆది నువ్వే, అంతం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, వివేకం నువ్వే. ఈ జీవన ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి ప్రళయము నువ్వే, ప్రళయము నువ్వే, శాంతము నువ్వే, నా సర్వగుణాలకు అధిపతివి నువ్వే తండ్రి. పోసినటువంటి ఈ ప్రాణం నిన్ను ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకటం లేదయ్యా సాయి తండ్రి? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని దిగమింగుకొని నేను ధైర్యాన్ని చెప్పుకుంటూ ముందుకు నడుస్తూ ఉన్నాను. కలిసి రానటువంటి ఈ జీవితాన్ని ప్రతి అవమానానికి గురయ్యి నేను ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను తండ్రి. ఇదంతా కూడా నీకు కూడా తెలుసు కదా తండ్రి. అయితే మీరు తప్పకుండా నాకు సమాధానం చెప్పండి. కరుణాసాగర, దయామయ సాయి తండ్రి, నీవు ప్రతిరోజు కూడా నా బాధలను చూస్తూనే నా ప్రార్థనను ఆలకిస్తూనే ఉంటున్నావు. మరి ఎందుకని తండ్రి నువ్వు స్పందించటం లేదు? ఇటువంటి ప్రశ్నార్థకమైన జీవితాన్ని నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి అని నువ్వు ఎంతగానో నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు కదమ్మా. తల్లి, నువ్వు ఈ సమస్య నుంచి ఎక్కడికి కూడా పారిపోవలసిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఉండగా నీకు ఎలాంటి ప్రమాదము ఉండదు అని నేను చెబుతూనే ఉన్నాను కదమ్మా. నువ్వు భారం అనుకుంటున్న ప్రతిదీ కూడా నీ బాబా తండ్రి మీద వేసి చూడు, నీ మనసు తేలికవుతుందమ్మా. ఎన్నోసార్లు నీకు చెబుతూనే ఉన్నాను, అయినా సరే కొన్ని ఆలోచనలతో నువ్వు సతమతమవుతూ ఉంటున్నావు తల్లి. ఆందోళనలతో ఎక్కువగా నిరాశపరుచుకుని జీవితాన్ని గడుపుతున్నావు. లోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావమ్మా. బిడ్డా, నువ్వు ఎవరెవరి దగ్గరైనా దాయవచ్చు గాని నీ సాయి తండ్రి వద్ద ఏమీ దాయలేవు తల్లి. నువ్వు ఎలాంటి కీడు జరగదమ్మా. ఆలస్యం అయిందని నువ్వు ఎలాంటి బాధ పడవలసిన అవసరం లేదు. నీ గురించి ఎవరికీ కూడా సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరి ముందు కూడా నువ్వు తల వంచుకునే పరిస్థితి నీ బాబా తండ్రి నీకు తీసుకురాడని బాగా గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎవరికీ కూడా భయపడవలసిన అవసరం లేదు. నీ సాయి తండ్రిని నీ పక్కనే ఉంటాను కదమ్మా. జీవితం అన్న తర్వాత కొన్ని చెడు రోజులు తప్పకుండా వస్తాయి తల్లి. అవి ఎలాంటివి అంటే నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు భరించవలసి వస్తుంది. అప్పుడు అలాంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నప్పుడు మే కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. ఇది నేను చూస్తూనే ఉంటానమ్మా. ఇప్పుడు నువ్వు చాలా బాధల్లో ఉన్నావు. వీటికంటే ఎక్కువైన సుఖ సంతోషాలు నీ బాబా తండ్రి నీకు ఇవ్వబోతున్నాడమ్మా. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది బిడ్డ. నువ్వు నాపై ఉంచిన నమ్మకాన్ని, ప్రేమని, విశ్వాసాన్ని నేను చూస్తూ ఉంటే మనసుకి సంతోషంగా ఉంటుంది తల్లి.
మీ ప్రేమకి భక్తికి నేను దాసుడినైపోతాను తల్లి. నేను మీకు ఇచ్చిన వాగ్దానాలను తప్పకుండా నెరవేర్చుకునే తీరుతాను తల్లి. నా బిడ్డలు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయానికి గురయ్యే విధంగా, వారికి ఎలాంటి పరిస్థితులు ఏర్పడే విధంగా నేను ప్రవర్తించను. ఆ భగవంతుడు నాకు అప్పగించిన ప్రతి బాధ్యత కూడా నేను నెరవేరుస్తాను. మీరు నిర్భయంగా ఉండండి తల్లి. ఎందుకంటే ఎప్పుడూ కూడా నేను మీతోనే ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా నేను మీ వెంటే ఉంటాను. ఇలా ఎన్నోసార్లు మీకు చెబుతూనే ఉన్నాను కదా తల్లి. నీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండటం అలవాటు చేసుకో అమ్మా. నిజం చెప్పాలి అంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసు కూడా ఒక శత్రువులా మారుతుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాకుతో మీ ఆనందాన్ని దూరం చేస్తుంది. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి తల్లి. నిన్ను అవహేళన చేసి నిన్ను బాధ పెట్టే వారి గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచించాలి చెప్పు తల్లి. మనసుని ఎందుకు నువ్వు పాడు చేసుకోవాలి, కష్టపెట్టుకోవాలి? నీ మనసులోని ఆలోచనలు ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో అప్పుడే నీ మనసు బాగుపడుతుంది. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది తల్లి. నేను బయటపెట్టు, తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. కానీ ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తారు అని ముందు ఎలా నిర్ణయించుకుంటావు చెప్పు తల్లి. నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకోవాలి? మొదట నీలో ఉన్నటువంటి ప్రతిభను నువ్వు గుర్తించు. ఉన్న ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దమ్మా. నా ఏమైనా అనుకుంటారా, హేళన చేస్తారా అని ఆలోచిస్తూ ఉంటే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతాయి తప్ప నీలో ఉన్న భయం మాత్రం అస్సలు పోదు బిడ్డ. గుర్తుంచుకో అమ్మా, నిన్ను అనేవారు ఎవరూ కూడా నీకు ఎలాంటి సహాయం చెయ్యరు కదా. ఏ మంచి చెప్పేవారితో పాటు కొందరు బాగుపడుతూ ఉంటే సహించలేని వారు కూడా ఉంటారు. అలాంటి వారి మాటల కోసమా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటలు మాయలో చిక్కుకున్నావు అంటే నువ్వు ఎప్పటికీ కూడా అక్కడే శాశ్వతంగా ఉండిపోతావు తల్లి. కాబట్టి నువ్వు అలాంటి వారితో జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు నిరూపించుకునేటటువంటి సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. ఎందుకంటే కాలం అనేది చాలా వేగంగా పరిగెడుతూ ఉంటుంది కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోవద్దు తల్లి. ముందే చెప్పాను కదమ్మా, ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు భరించవలసి ఉంటుంది. పోటీ మాటలతో కావచ్చు, వారి ప్రవర్తనతో కావచ్చు, బాధ పెట్టేటటువంటి అవాంతరాలు చర్యలు కావచ్చు, అంటూ ఒక గుర్తింపు లేక ఒక చులకన అవ్వచ్చు. కాబట్టి అలాంటి వాటి అన్నిటి గురించి నువ్వు ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయటం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతి నీ గుర్తింపుతోనే ఇవ్వాలి అని గుర్తించుకో తల్లి. అలా నువ్వు ఇవ్వాలి అంటే నిన్ను నువ్వు తప్పకుండా బలపరుచుకోవాలి. భయపడకుండా నా మీద నమ్మకంతో ముందుకు సాగిపో. నువ్వు అనుకున్నట్లుగానే తప్పకుండా విజయం పొందుతావు. నువ్వు ఏదైతే మొదలు పెడతావో అది ఒకేసారి నీకు లాభాన్ని ఇవ్వకపోయినా ముందు ముందు రోజుల్లో అది నీకు పెద్ద మనుగడగా మారి నీ కుటుంబాన్ని చక్కబెడుతుంది అని గుర్తించుకో తల్లి. కాబట్టి నీ బాబాపై నమ్మకాన్ని ఉంచమ్మా. సాయి తండ్రి మాటలు కొట్టివేయొద్దమ్మా. నాపై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాన్ని మొదలుపెట్టు. కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఎప్పుడూ కూడా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను తల్లి. నేను నీ ముందే ఉంటాను, నీ వెనకే ఉంటాను, నీ పక్కనే ఉంటూ అన్నీ చూసుకుంటాను. ఇప్పుడు ఏ క్షణంలోనైనా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటాను అని మరొక్కసారి ప్రమాణం చేస్తున్నాను బిడ్డ. కేవలం నువ్వు మాత్రం నాకు నమ్మకాన్ని మాత్రమే ఇవ్వు తల్లి. పోతావు అని అనుకుంటే నేను నీకు మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతాను. ఒక్క మాట ఇవ్వమ్మా, నువ్వు ఉన్న చోట కదలకుండా కూర్చుని కోరికని విజయాన్ని చేరాలి అంటే ఎప్పటికీ చేరలేవు. నువ్వు తప్పకుండా నీ ప్రయత్నం నువ్వు చేయాలి. నీ ప్రయత్నం వల్ల నా అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుందమ్మా. లోనే నువ్వు నీ కుటుంబంతో షిరిడీ యాత్ర చేసేటటువంటి అద్భుతమైన ఆనందమైన రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు మంచి ఫలితం కలిగించేలా నేను చేస్తానమ్మా. నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతి నువ్వు అసలు ఊహించనే ఊహించవు. ఈ రోజులు ఆగి చూడమ్మా, నేను ఇవ్వబోయేటటువంటి బహుమతి చూసి ఆశ్చర్యపోతావు తల్లి. చీకటి తర్వాత వచ్చే వెలుగు చాలా ఆనందం ఇచ్చినట్లుగా, కష్టాలు తర్వాత వచ్చే సుఖాలు కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి అని నువ్వు తప్పకుండా తెలుసుకుంటావమ్మా. నువ్వు మాత్రం రోజంతా ఆందోళన చెందుతూ రాత్రంతా కూడా ఎవరికీ తెలియకుండా నీలో నువ్వే దుఃఖిస్తూ మళ్ళీ ఉదయాన్నే అందరికీ నవ్వుతూ కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేక పైకి నవ్వుతూ ఉంటున్నావు. ఇవన్నీ వద్దు తల్లి. ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు. నువ్వు అనుకున్న దానిపై దృష్టి పెట్టు. నీకు తగినటువంటి విజయాన్ని నీ బాబా తండ్రి నీకు పరిచయం చేస్తాడు బిడ్డ. సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం నీపై నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది తల్లి అని అయితే మన బాబా గారు గణపై తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మన బాబా గారు ఈరోజైతే మనందరి కోసం చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.